కొంచెం వెనక్కి వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెనక్కి వెళ్ళండి.
ఇక్కడ ఈ పండగలో నేను పాల్గొనటం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఈ చూపించే మీ గౌరవం, ప్రేమ నా మీద, అది ఎందుకంటే మీకు చంద్రబాబు నాయుడు గారి మీద ఉండే ప్రేమ, గౌరవం అది నాకు చూపిస్తున్నారు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీరు ఆయన ప్రజల కోసం కష్టపడింది ఎవరు మర్చిపోలేదు. ఎందుకంటే పోయిన ఐదు సంవత్సరాలు మన జీవితంలో మనం ఎప్పుడు మర్చిపోలేంది. అందుకే మన ఆంధ్ర రాష్ట్రాల్లోనే కాదు, యావత్ ప్రపంచంలో ప్రతి తెలుగు వాడు మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి నిలబడి గ్రామ స్థాయి వరకు వాళ్ళు వెళ్ళి ప్రజలకి మంచి చెడు చెప్పి వాళ్ళకి ఓటు ఎట్టేయాలో కూడా నేర్పించింది మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు. వాళ్ళందరికీ మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. వాళ్ళు వాళ్ళ తెలుగు తల్లిని మర్చిపోలేదు. వాళ్ళ తెలుగు తల్లిని బ్రతికించుకోవటానికి రాక్షసులు పరిపాలించి వాళ్ళు అంత దూరం నుంచి కూడా వచ్చి మన ఆంధ్ర రాష్ట్రంలో రాత్రింబవలు కష్టపడ్డారు. అక్కడ వాళ్ళే కాదు, ప్రతి ఒక్కడు ఆంధ్రుడు ఎవరు వాళ్ళ కుటుంబాలే కాదు, రాష్ట్రం గురించి ఆలోచించారు. ప్రతి ఒక్కడు బయటకొచ్చి వాళ్ళ స్వాతంత్రం కోసం, వాళ్ళ కుటుంబం కోసం, అదే కాకుండా రాష్ట్ర భవిష్యత్తు కోసం వాళ్ళు ముందుకొచ్చి సైలెంట్ గా ఓటేసి ప్రజల ప్రభుత్వం మీరు తీసుకొచ్చారు మీ ఓటుతో. ఎందుకంటే మీ అందరూ చూశారు చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు పరిపాలన, అదే కాకుండా దాని తర్వాత రాక్షస పరిపాలన. మీరు రెండు రకాల పరిపాలన చూశారు కనుక మళ్ళీ మీకోసం, మీ సంతోషం కోసం, మీ బిడ్డలు భవిష్యత్తు కోసం మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం రావాలి, మన సుఖ సంతోషాలతో ఉండాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని మీరందరూ ఓటేసినందుకు మీ అందరికీ పేరు పేరున నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. అదే కాకుండా మీరందరూ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్లుగా సీఎంగా ఉన్నప్పుడు మీరు చూశారు ఆయన పరిపాలన గురించి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఎట్లా ఆయన ఆలోచనతో హైదరాబాద్ కానీ తెలంగాణని కానీ ముందుకు తీసుకెళ్లారు. లక్షలాది కోట్లాది మంది IT రంగం ద్వారా వాళ్ళు లబ్ధి పొందారు. అట్లానే విభజన అయిన తర్వాత కూడా ఆంధ్ర రాష్ట్రానికి అట్లానే పరిపాలన తీసుకురావాలనుకున్నారు. అట్లానే మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, విభజన అయిన తర్వాత మనం బయటకు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో మన కట్టు బట్టలతో బయటికి పంపించేశారు. ఏ ఒక్క పైసా ఒక్క రూపాయి డబ్బులు లేని రాష్ట్రాన్ని ఆయన చేతిలో పెట్టారు. అట్లాంటి ఆ నాయకుడు రాత్రి పగలు ఆ ఐదు సంవత్సరాలు ఎట్లా కష్టపడ్డారో నా కళ్ళారా నేను చూశాను. రెండు మూడు గంటలే పడుకునేవారు. అట్లా ఎప్పుడు సీఎంగా ఉన్నప్పుడు ఆయన అంత కష్టపడింది నేను ఎప్పుడు చూడలేదు. ఏదో చేసేయాలి ఈ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి విభజన అయిన తర్వాత ఏమీ లేదు ఈ రాష్ట్రంలో, మన ప్రజలకి మీకు ఏదో చేయాలని ఆ తపనతో ఆయన రాత్రింబగళ్ళు కష్టపడ్డారు. మా కాదు, మా కుటుంబం కోసం, ఆయన కుటుంబం కోసం మాత్రం కాదు, ఆయన కష్టపడింది మీకోసం, మీరు సంతోషంగా ఉండాలని ఆయన అంత కష్టపడింది. కానీ మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు మనం రాక్షసుడి చేతుల్లో పెట్టాం. అదే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఐదు సంవత్సరాలు పరిపాలించుంటే మనకి గర్వంగా చెప్పుకోవటానికి ఒక రాజధాని మిగిలేది. అట్లానే మనం యావత్ భారతదేశంలో నంబర్ వన్ రాష్ట్రంగా మిగిలిపోయేవాళ్ళం.
ఆయన హామీలు ఇచ్చిన అన్ని ఎలక్షన్ ముందల తప్పకుండా ఆయన తీరుస్తారు. ఆయన ఏదో హామీలు ఇచ్చి ప్రభుత్వం వచ్చింది కదా అని ఆయన వెనక్కి అడుగేయరు. ఎందుకంటే మీరు చాలా ప్రభుత్వాలు చూశారు, వాళ్ళు ఏం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన నాయకత్వం వేరు. ఆ నాయకత్వం మీద నమ్మకం పెట్టుకున్నారు కనుక మీరందరూ ఈ పోరాటంలో మీరందరూ ఆయనతో పాటు చెయ్యి కలిపి ఆయన్ని ముందుకి నడిపించారు. అది ఎప్పుడు మా కుటుంబం మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోదు. ఆంధ్ర ప్రజల్ని ఎప్పుడు మర్చిపోము మేము. మేము ఎప్పుడు మీకు రుణపడి ఉంటాం. అదే కాకుండా ఇవాళ నేను ప్రతి గ్రామం ఎందుకు వెళ్తున్నానంటే ఈ కుప్పం నియోజకవర్గంలో మీరందరూ ఎంతో నమ్మకంతో ఆయన్ని ఎనిమిది సార్లు గెలిపించుకున్నారు. దాంట్లో నాలుగు సార్లు ఆయన సీఎంగా ఆ పదవి స్వీకరించడం అది మీ కుప్పం ప్రజల వల్లే అయ్యింది. అది ఎప్పుడు మా కుటుంబం మర్చిపోదు. అది కూడా కాకుండా ఇక్కడ ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞత కుటుంబం తరఫు నుంచి మీకు తెలపాలని అనుకున్నాను. మరొక్కసారి ఈ సభ ముగించే ముందు పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు. అదే కాకుండా మిమ్మల్ని చూస్తే ఒక్క అడుగు వెనకేయకుండా ఈసారి ముందుకెళ్లారు. మీ పార్టీ కోసం, మీ భవిష్యత్తు కోసం ఎవరు ఎదురొచ్చినా ఎదుర్కొని మీ పార్టీని నిలబెట్టుకుని మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది మన కార్యకర్తలు. వాళ్ళని ఎప్పుడు నేను మర్చిపోను నా జీవితంలో. ఎందుకంటే వాళ్ళందరూ చాలా చాలా త్యాగాలు చేశారు పార్టీ కోసం. అది ఎప్పుడు మా కుటుంబం మీకు ఎప్పుడు తెలుగుదేశం కార్యకర్తలకి ఎప్పుడు రుణపడి ఉంటుంది. అందుకే మీ అందరికీ తెలుసు, లోకేష్ చాలా చేశాడు తెలుగుదేశం కార్యకర్తల కోసం. అదే కాదు, ఇంకా కూడా మేమందరం ఆలోచించి మన కార్యకర్తల కోసం చాలా తీసుకొచ్చి మిమ్మల్ని ముందుకి నడిపించే బాధ్యత మా కుటుంబం మీద ఉంది. అందుకే మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నమస్కారం.
గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఇక్కడికి వచ్చిన కుప్పం ప్రజలకి మరియు నారీ శక్తికి మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మీ ఉరుకులు పరుగులు చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీరు చూపించే గౌరవం చంద్రబాబు నాయుడు గారి మీద, మీరు పెట్టుకున్న నమ్మకం ఆయన మీద, అట్లానే మీరు ఆయన కుటుంబం మీద మీరు కూడా అట్లానే మీరు గౌరవం చూపిస్తున్నారు. మీ అందరినీ నేను ఎప్పుడు మర్చిపోలేను. అదే కాకుండా నాలుగు సార్లు ఆయన సీఎంగా, ముఖ్యమంత్రిగా ఆయన్ని ఆ కుర్చీలో పెట్టిన ఘనత మన కుప్పం ప్రజలకే దక్కుతుంది. దానికి కూడా నేను ఎప్పుడు మర్చిపోను. కుటుంబం తరఫు నుంచి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఆయన్ని ఆ నమ్మకంతో మీరు ఎన్నుకుని ఆయన్ని ఆ పదవిలో ఉండేటట్టుగా మీరు చేశారు. అట్లానే ఆ నమ్మకం ఆయన ఎప్పుడు పక్కన పెట్టలేదు. ఆ నమ్మకంతోనే, మీరు పెట్టిన నమ్మకంతో ఆయన ప్రజలకి చాలా సేవా కార్యక్రమాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేపట్టారు. అట్లానే యాభై మూడు రోజులు ఆయన రాజమండ్రిలో ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు, మీరు చూశారు ఎట్లా ప్రజలు బయటకు వచ్చారు. మహిళలు ఏనాడు బయటికి రాని మహిళలు కూడా బయటకు వచ్చి ఆయన కోసం పోరాడారంటే అది ఆ నాయకుడి మీద మీరు పెట్టుకున్న నమ్మకం. అది ఒట్టి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, యావత్ దేశం అంతా, ప్రపంచం అంతా ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి ఆయనకి సపోర్ట్గా నుంచుని ఆయన్ని బయటికి రప్పించారు. అది కూడా మేము ఎప్పుడు మర్చిపోలేంది. ఎందుకంటే అదే ఆయనకు కానీ ఆయన కుటుంబానికి కానీ ధైర్యం ఇచ్చింది ప్రజలు. ఆ ప్రజల్ని ఎప్పుడు మేము మర్చిపోలేము. అట్లానే ఆయన కుప్పం నియోజకవర్గానికి అభివృద్ధి కోసం, ప్రజలు బిడ్డల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఆయన సెపరేట్ మేనిఫెస్టో అనేది ఒకటి తీసుకొచ్చారు. అది దేనికి? మన కుప్పం నియోజకవర్గం అభివృద్ధి చెందితే మన బిడ్డలకి ఉద్యోగాలు కలిగి అట్లానే మనం ఉండే లివింగ్ స్టాండర్డ్స్ ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుని మనం ముందుకు వెళ్ళొచ్చని ఆయన చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. మీ అందరికి కూడా హామీ ఇచ్చారు. తప్పకుండా ఆ హామీలన్నీ ఆయన నిర్వహిస్తారు. ఆయన ఒక అడుగు వెనక్కేయరు. ఆయన హామీలు ఇచ్చినాయని తప్పకుండా చేస్తారు. అది కూడా కాకుండా స్త్రీలకి ఆయన ఏమేమి హామీలు ఇచ్చారో అక్కడితో ఆగరు. ఎందుకంటే ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆయన ప్రతి వర్గానికి చాలా పథకాలు తీసుకొచ్చారు. ఎందుకు ఆ వర్గానికి ఏమి చేస్తే అభివృద్ధి చెందుతుంది ఆ వర్గం అనేది ఆలోచించి చాలా పథకాలు ఆయన ముందుకు తీసుకొచ్చారు. అట్లాంటి పథకాలు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చి అదిస్తాం ఇదిస్తామని ఎది ఇవ్వకుండా ఆయన ఇచ్చిన పథకాలు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన పథకాలు కూడా ఆపేసి ఏది ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేశారు. ఎయ్యి తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు పథకాలు చేపట్టారు. ఆ పథకాలతో పాటు ప్రతి వర్గానికి ఆయన ఆలోచించి చాలా కార్యక్రమాలు చేపడతారని ఆ నమ్మకం నాకంటే మీకే తెలుసు ఆయన ఆయన నాయకత్వం మీద. అందుకే మరొక్కసారి ఎస్పెషల్లీ మన తెలుగుదేశం కార్యకర్తలు, వాళ్ళు చాలా ఎదుర్కొన్నారు ఈ ఐదు సంవత్సరాలు. మేమే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే కాదు, కుటుంబం కాదు, ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తల మీద పది కేసులు, ఇరవై కేసులు, ముప్పై కేసులు, ఇప్పుడు కూడా కేసులు ఉంటానే ఉన్నాయి. అది కూడా మహిళల మీద అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసులు పెట్టి వాళ్ళని కూడా జైలుకు పంపించారు. అవన్నీ మనం మర్చిపోలేంది. తప్పకుండా ఈ ప్రజల ప్రభుత్వంతో మీరందరూ సుఖ సంతోషాలతో ఉంటారని, మీ కుటుంబాలు కానీ మన రాష్ట్రం అభివృద్ధి చెంది ముందుకెళ్తాయని నేను హామీ ఇస్తున్నాను. మరొక్కసారి నేను ఇవాళ ఇక్కడ వచ్చానంటే నేను మర్చిపోలేను. మీరు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టుకున్న ఆ నమ్మకం, ఆ నమ్మకంతో ఆయన ఇప్పటికి ఎనిమిది సార్లు గెలిపించారు. అందుకే ఆ కృతజ్ఞత మీ అందరికీ తెలియజేయటానికి ఈసారి నేను ప్రతి గ్రామం తిరిగి మీ అందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. మొన్నే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికే కేంద్రీయ విద్యాలయ స్కూలు శాంక్షన్ చేశారు. అక్కడితో ఆగదు, మన కుప్పం నియోజకవర్గానికి తప్పకుండా ఆయన చాలా తీసుకొచ్చి చాలా అభివృద్ధి చెందుతారు మన కుప్పం ప్రజలు. అందుకే మరొకసారి ఈ సభ ముగించే ముందు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, నమస్కారం.